కల్పతరువు ధారావాహిక 10వ భాగం. రచన సురేఖ పులి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: బాంబు దాడిలో సత్యలీల భర్త డిఎస్పి విశ్వం మరణిస్తాడు. మిగిలిన జీవితం ఒంటరిగానే గడపాలని నిర్ణయించుకుంటుంది సత్యలీల. చండీగఢ్లో సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్ ఉద్యోగం సంపాదించుకుంటుంది. పక్క పోర్షన్ అచలాదేవితో పరిచయం ఏర్పడుతుంది సత్యలీలకి. అచల తన భర్త త్యాగి సోనీని సత్యలీలకి పరిచయం చేస్తుంది. నిజానికి అచల భర్త మరణించడంతో అత్తగారి ప్రోద్బలంతో మరిది త్యాగి సోనీని వివాహం చేసుకుంటుంది. పెళ్లికి ముందే ప్రజ్ఞతో కలవాలని కోరుతాడు ఆమె బావ పృథ్వీధర్. ఒప్పుకోదు ప్రజ్ఞ. పెళ్లి ప్రస్తావన తెస్తే తప్పించుకుంటాడు పృథ్వీధర్. ప్రజ్ఞ ఆరోగ్యం బాగుండకపోవడంతో ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్కి మకాం మారుస్తాడు ఆమె తండ్రి నారాయణ. ప్రజ్ఞను కొందరు ఆకతాయిలు వేధిస్తూ ఉండడంతో తోడుగా తన అసిస్టెంట్ ఆనంద్ని పంపుతాడు ఆమె తండ్రి స్నేహితుడు కేశవరెడ్డి. త్యాగితో విడాకులు తీసుకోవాలనుకుంటున్నట్లు చెబుతుంది అచల. సత్యలీలతో పరిచయం పెరిగాక తనకు జస్ప్రీత్ అనే మరో స్త్రీతో సాన్నిహిత్యం ఉన్నట్లు అంగీకరిస్తాడు త్యాగి. అతనితో సిమ్లా వెళ్ళి ఆమెని కలుస్తుంది. అచలకు విడాకులిస్తే వారిద్దరూ చట్టబద్ధంగా పెళ్లి చేసుకోవచ్చని వాళ్ళకు చెబుతుంది. విడాకుల కాగితం మీద అచల సంతకం చేస్తుంది. ప్రజ్ఞా తల్లిదండ్రులు ప్రమీల, నారాయణ టూర్కి టికెట్స్ బుక్ చేసుకుంటారు. తిరుగు ప్రయాణంలో ఇద్దరూ మరణిస్తారు. ఇక కల్పతరువు ధారావాహిక 10వ భాగం వినండి. Thanks అంకుల్జీ. ఆంటీజీ, అచల ఇప్పుడున్న ఇల్లు ఖాళీ చేసి నాతో పాటే ఉంటుంది. ఎందుకంటే బట్టలు కుట్టినా వచ్చే రాబడి ఇంటి ఖర్చులకే సరిపోతుంది. అందుకని ఒక నెల ముందే మీతో చెబుతున్నా చెప్పింది సత్యలీల. ఇరువురి ముఖాల్లో చిరునవ్వు ఎగిరిపోయింది. అదెలా కుదురుతుంది? ఖాళీ చేస్తే సరే, కానీ మీ వద్ద ఉంటే మీరు రెండింతలు అద్దె కట్టాలి. రెండింతలు కాకుండా ఒక 1000 పెంచుతాం కిరాయి. లేదమ్మా, మేం నష్టపోతాం. అంతగా భరించలేకపోతే కిరాయి తక్కువ ఉన్నాయి చూసుకుని అచల వెళ్ళిపోవచ్చు. ప్లీజ్ ఆంటీజీ, వేరే ఇల్లంటే అచలకే కాదు నాకు కూడా అభ్యంతరమే అచల సౌమ్యంగా అంది. ఆంటీజీ, మీరే అన్నారు కదా నేను మీ కూతురు లాంటి దాన్నని. నా బిజినెస్ లాభాల్లోకి రాగానే నేను పూర్తి అద్దె ఇస్తాను. అంతవరకు సర్దుకోండి. అవును, నువ్వు మా కూతురు లాంటి దానివే, కాదనలేదు. పెళ్ళైన తర్వాత పైసల విషయంలో మా కన్న కూతురైనా కిరాయి కట్టాల్సిందే అన్నారు వాళ్ళు. కొన్ని క్షణాలు అందరూ మౌనంగా ఉండిపోయారు. ప్రతాప్ మెహతా గారు, బేటీ, మాటలు పెంచి టైం వేస్ట్ చేయకండి. మాకు 2 కిరాయిలు కావాలి, లేకుంటే మీరు ఖాళీ చేయొచ్చు.
అదే అంకుల్జీ, నా పోర్షన్ ఖాళీ అయిన వెంటనే మీరు వేరే ఎవరికైనా రెంట్కి ఇవ్వండి. నేను సత్యాగారి ఇంట్లో సర్దుకుంటాను. మీకు 2 పోర్షన్ల రెంటు వస్తుంది. అట్లా కుదరదు, సత్యలీల అగ్రిమెంట్లో తాను ఒకతే ఉంటా అన్నది. ఇప్పుడు వేరే ఎవ్వరు జతచేరినా డబుల్ కిరాయి ఇవ్వాలి. ఈ మాట నెల ముందే చెబితే మేము టూలెట్ బోర్డు పెట్టుకుంటాం ఆంటీ వంత పలికింది. ఏం మనుషులు! ఓనర్ పెన్షన్ డబ్బులు, కొడుకు నేవీ ఆఫీసర్ మంచి జీతం, ఆర్మీ క్యాంటీన్ ఇచ్చే సబ్సిడీ సరుకులు, ఇంటి ఖర్చులు తక్కువ. కొన్నాళ్ళు అచేతన స్త్రీకి సాయపడలేరా? కుంచిత స్వభావాన్ని మనసులోనే చేదరించుకొని ఓకే ఆంటీజీ, మేము ఏ సంగతి చెబుతాం అంటూ లేచి వెళ్ళారు. డిగ్రీ చదువుతూనే సితార్ స్కూటీ డ్రైవింగ్ నేర్చుకుంది ప్రజ్ఞ. ప్రజ్ఞ, నీకు పెళ్లి జరిపించాలని అనుకుంటున్నాను. నీకు ఎలాంటి అబ్బాయి కావాలో, అంటే ఏం చదువుకోవాలి, ఏ ప్రాంతంలోని వాడైతే నీకు ఇష్టం, పెద్ద కుటుంబమా చిన్న కుటుంబమా వంటి ప్రశ్నలకి నీ సమాధానం కావాలి. తండ్రి పాత్ర నిర్వహిస్తున్న కేశవరెడ్డి అడిగాడు. పెదనాన్న, నాకు పెళ్లి గురించి ఎటువంటి కోరిక అభిప్రాయము లేదు. క్లుప్తంగా జవాబు వచ్చింది. కోరిక అభిప్రాయము లేవు, కానీ మీ నాన్నకు నేను అన్నను. నాకు నీ పెళ్లి చెయ్యాలని, చూసి ఆనందపడాలని నా కోరిక. నువ్వు తప్ప నాకు నా అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. నా ఇంట్లో పసిపాపలు పుట్టాలని, ఇల్లంతా పాకుతూ ఆడుతూ కేరింతలు కొట్టాలని ఉంది. తండ్రిగా నా కోరిక తీరలేదు. కనీసం తాతగా పసిపాపలు నా భుజాన ఎక్కితే నువ్వు గోరుముద్దలు తినిపించాలి. నా వీపు పైన గుర్రం స్వారీ చెయ్యాలి. నా ఈ చిన్ని కోరిక ఊహల్లోనే కరిగిపోవాలా తల్లి? భావోద్వేగం ఆగలేదు. పెదనాన్న, నాకు మీరు, మీకు నేను ఉన్నాం. మన మధ్య వేరొకరు వస్తే మన జీవితాల్లో ఎలాంటి తుఫాను చెలరేగుతుందోనని భయం. ప్రశాంతంగా గడిచే జీవితాన్ని కెలకటం ఎందుకని నా ఆలోచన. అంతేకాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మనసు కాదు అంది ప్రజ్ఞ. నీకు ఎలాంటి భయాలు వద్దు. మనకు అన్ని విధాలా సరితూగే అబ్బాయిని వెతుకుతాను. మనిద్దరికీ నచ్చిన సంబంధమే చూస్తాను, సరేనా అన్నాడు కేశవరెడ్డి. నాకు నచ్చాల్సిన విషయం ముఖ్యం కాదు, మీకు నచ్చాలి. అంటే ఒక అల్లుడు మాత్రమే కాదు, ఈ ఇంటి బాధ్యతను ఒక కొడుకు వలె ఆస్వాదించాలి. అట్టి అర్హతలు కలిగిన వ్యక్తి మనలో కలిసిపోయే సహృదయత గలవారు దొరకడం కష్టమే. అందుకే నేను పెళ్లి గురించి ఎటువంటి అభిప్రాయం పెట్టుకోలేదు చెప్పింది ప్రజ్ఞ. సరే, నువ్వు చెప్పావు కదా, నా ప్రయత్నం నేను చేస్తాను. లోకం పోకడ తెలిసిన మనిషి కేశవరెడ్డి. మంచి యోగ్యత గల అబ్బాయి కోసం వెతకడం మొదలైంది. ఈ సాహస కార్యక్రమంలో కల్పన లేని లోటు తెలిసి వచ్చింది. కల్పన ఉంటే ప్రజ్ఞకు సులభంగా పెళ్లి సంబంధం చూసేదేమో. 6 నెలలైనా అబ్బాయి కోసం వేట ఆగిపోలేదు.
ప్రతిరోజు ఒక మారు సితార్ వాయించే ప్రజ్ఞ ఆ రోజు కొంచెం ఎక్కువసేపు వాయిస్తూ ఉంది. కళ్ళు మూసుకునే ఉన్న చేతి వేళ్లు స్వరాలను పలికిస్తున్నాయి. పరోక్షంగా కిటికీ చాటుగా ఆనంద్ ప్రజ్ఞ సంగీతాన్ని వింటున్నాడు. కేశవరెడ్డి ఇంట్లోని మొక్కల్ని గమనిస్తూ ఇంటి చుట్టూ ఉదయం సాయంత్రం వాకింగ్ చేసే ప్రక్రియలో ఆనంద్ భుజం తట్టాడు. ఆనంద్, సంగీతం వినాలంటే రూంలోకి వెళ్ళి విను, ఇలా దొంగచాటున వినే దుస్థితి ఎందుకు ప్రశ్నించాడు కేశవరెడ్డి. సారీ సేట్, ప్రత్యక్షంగా వింటే ప్రజ్ఞా మేడం మనసులోని భావనలు తెలియవు. ఇట్లా చాటుగా వింటే ప్రజ్ఞ భావనలతో నీకేం పని? కొంచెం కటువుగా అన్నాడు యజమాని. ఆనంద్ తల వంచుకుని, సేఠ్జీ సార్, నేను ప్రజ్ఞగారిని ఇష్టపడుతున్నాను. మీ ఇద్దరి మనసులో నా పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో తెలీదు. ప్రతి ఆదివారం న్యూస్ పేపర్లో మీరు మ్యాట్రిమోనల్స్ ఏకధాటిగా చూస్తూ ఉంటే నా అభిప్రాయం మీకు చెప్పాలని మనసులోని కోరికను బయటకు రానిచ్చాడు ఆనంద్. కేశవరెడ్డి ఆశ్చర్యం నుండి తేరుకొని, ఆనంద్, ఎప్పుడూ ఒకసారి కూడా నువ్వు బయటపడలేదు. కనీసం ప్రజ్ఞకు తెలుసా నీ మనసులో మాట? లేదు, తెలీదు. తిరస్కరణ ఎదుర్కోవడం కంటే మౌనం శ్రేయస్కరమని నేను ఊరుకున్నాను చెప్పాడు ఆనంద్. మీ ఇంట్లో వాళ్ళ సమ్మతి తీసుకో. అమ్మా నాన్నలు లేరు, ఇద్దరక్కల పెళ్ళిళ్ళు జరిగాయి. నేను ఎక్కువ టైం ఇక్కడే గడుపుతాను కదా సార్ అన్నాడు ఆనంద్. మంచిది, నేను ప్రజ్ఞనడిగి నీకు ఏ సంగతి చెబుతాను అన్నాడు కేశవరెడ్డి. ఇంకా ఉంది కల్పతరువు ధారావాహిక 11వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.